అంటే శతాబ్దాలుగా హైదరాబాద్ అనేది ఒక జాగ్రఫికల్గా ఒక సపరేట్ కంట్రీ శతాబ్దాలుగా. అంటే మ- మనకు కాకతీయ సామ్రాజ్యం అంతమైన తర్వాత హైదరాబాద్ అనేది రెడ్ ఫో- ఇక్కడ గోల్కొండ ఫోర్టును బేస్ చేసుకొని ఇక్కడ పరిపాలన జరిగింది. మహమ్మదీయులు ఫస్ట్ ఏంటంటే మహమ్మద్ బిన్ తుగ్లక్, ఆయన కంటే ముందు ఇంకొక అగ్రెసర్ ఎవరైతే కాకతీయులను ఆ, లొంగ తీసుకొని గణపతి రు- రుద్రదేవుణ్ణి, అంతకుముందున్న ఆ, వాళ్ళ సామ్రాజ్యాన్ని అంతం చేసిన ఆ, అక్కడ నుండి స్టార్ట్ అయింది. It was in thirteen twenty four, fourteenth century అది. అప్పటి నుండి నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సెప్టెంబర్ పదిహేడు వరకు హైదరాబాద్ వాజ్ సపరేట్ డైనెస్టీ. కొద్దిగా సరిహద్దులు అక్కడక్కడ మారినాయి తప్ప మొత్తం కూడా మూడు నాలుగు భాషలు మాట్లాడే ప్రాంతం. ఆ, ఆ మాటకొస్తే ఐదు భాషలను కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఎయిటీన్ ఎయిటీ ఫోర్ వరకు, బిగి- ఫిబ్రవరి ఫిఫ్త్ వరకు it it was official language was Parsi, Persian. Persian భాషను అధికారికంగా ఇక్కడ అమలు చేశారు. సో ఎయిటీన్ ఎయిటీ ఫోర్లో సిక్స్త్ నిజాం ఎప్పుడైతే బాధ్యతలు తీసుకున్నాడో, కింగ్ సెకండ్ సాలార్ జంగ్, అతను ఉర్దూను అఫీషియల్ భాషగా చేశాడు. అప్పటికి మరాఠా, మరాఠ్వాడా ప్రాంతం ఐదు జిల్లాలు, తర్వాత కాలంలో జిల్లాల విభజన జరిగింది. ఆ జిల్లాల విభజనలో ఐదు మరాఠ్వాడా జిల్లాలు, మూడు కన్నడ జిల్లాలు, కన్నడ భాష మాట్లాడేవాళ్ళు. అయితే బీదర్, ఆ, రాయచూర్, గుల్బర్గా ఈ మూడు కన్నడ జిల్లాలు, నార్త్ కర్ణాటక అంటాం. మరాఠ్వాడాలో ఈ ఔరంగాబాద్, పర్బిని, నాందేడ్, ఉస్మానాబాద్, ఔరంగాబాద్ ఈ జిల్లాలు మరాఠ్వాడా జిల్లాలు. అప్పుడు తెలంగాణలో ఎనిమిది జిల్లాలే ఉండే. ఖమ్మం వరంగల్లో భాగంగా ఉండే. హైదరాబాద్ ఆ, ఒక డిస్ట్రిక్ట్ ఉన్నా కూడా అత్రబ్ బల్దా అని ఉండేది అప్పుడు. తర్వాత ఈ రంగారెడ్డి అనేది తర్వాత ఏర్పాటు చేశారు. ఈ అత్రబల్దా హైదరాబాద్లో పాటుగా ఎనిమిది జిల్లాలు ఉండేది. సో ఎనిమిది ఎనిమిది పదహారు జిల్లాలతోని హైదరాబాద్ ఉండేది.